నమస్తే, welcome to ABT TV. దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం తీరును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తప్పుపట్టారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మరచి అడవులపై బుల్డోజర్లను నడిపిస్తుందని ఆరోపించారు. ప్రకృతికి నష్టం చేస్తుందని విమర్శించారు. ప్రధాని మోదీ సోమవారం హర్యానాలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా యమునానగర్లో నిర్వహించిన ర్యాలీలో మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయిందని, అదే సమయంలో అడవుల పైకి బుల్డోజర్లను నడపడంలో బిజీగా ఉంది. పర్యావరణాన్ని దెబ్బతీయడం, వన్యప్రాణులను ప్రమాదంలో పడేయడం అదే కాంగ్రెస్ పనితీరు. మేం చెత్త నుంచి విద్యుత్ తయారు చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం అడవులను నాశనం చేస్తుందని మోదీ వ్యాఖ్యానించారు. ప్రధాని మోదీ సోమవారం హర్యానాలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా యమునానగర్లో నిర్వహించిన ర్యాలీలో మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయిందని, అదే సమయంలో అడవుల పైకి బుల్డోజర్లను నడపడంలో బిజీగా ఉంది. పర్యావరణాన్ని దెబ్బతీయడం, వన్యప్రాణులను ప్రమాదంలో పడేయడం అదే కాంగ్రెస్ పనితీరు. మేం చెత్త నుంచి విద్యుత్ తయారు చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం అడవులను నాశనం చేస్తుందని మోదీ వ్యాఖ్యానించారు.